ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేచూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము 6వ వచనము. దావీదు మిక్కిలి దుఃఖపడెను, మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణము విసికినందున రాళ్లు రువ్వి దావీదును చంపుదుము రండని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను.
నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే. నా యేసురాజా నా కాపరి, నా ఊపిరి నా మేపరి. నా యేసురాజా నా కాపరి, నా ఊపిరి నా మేపరి. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే.
ప్రియులారా, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడై ఉన్నాడు. ప్రియులారా, మనమందరము ప్రతికూలమైన పరిస్థితుల గుండా మనము వెళ్ళుచున్నప్పుడు కృంగిపోక, సనుగుకొనక, తొందరపాటు నిర్ణయములు తీసుకొనక మన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొందుముగాక. దావీదు మహారాజు దేవునిని కాపరిగా కలిగి యెహోవా నా కాపరి అంటూ ఉన్నాడు. అరణ్యములో గొర్రెలను కాయుచున్నప్పుడు ఎలుగుబంటి నుండి కాపాడిన దేవుడు, సింహపు నోట నుండి కాపాడిన దేవుడు, గొల్యాతు నుండి కాపాడిన దేవుడు.
భూమి మార్పు నొందినను జలములు ఘోషించినను, భూమి మార్పు నొందినను జలములు ఘోషించినను, పర్వతములు కదలినను కలత చెందను, పర్వతములు కదలినను కలత చెందను. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే. నా దాగు చోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే.
ప్రియులారా, మనమందరమును మన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకుందుముగాక. ఈ లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను ఈ లోకమును జయించి ఉన్నాను అని యేసు ప్రభువారు చెప్పియున్నారు. దేవునిని బట్టి ధైర్యము తెచ్చుకుందుముగాక. యేసయ్య మాటలను బట్టి ధైర్యము తెచ్చుకుందుముగాక. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని చెప్పిన దేవుని మాటలను బట్టి మనము ధైర్యము తెచ్చుకొని ధైర్యముతో ముందుకు సాగుదముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువ, ఆశ్రయ దుర్గముగా ఉన్న యేసయ్యా నీకు వందనాలు. ఏ స్థితికైనా చాలిన దేవా నీకు స్తోత్రము చెల్లిస్తున్నాము. సర్వశక్తి సంపన్నుడా నీకు స్తోత్రములు. సర్వాధికారి నీకు వందనాలు. రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, యుద్ధ శూరుడా నీకు వందనాలు చెల్లిస్తున్నాము. పరిశుద్ధుడా నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, అద్భుత కార్యములను చేయువాడా నీకు వందనాలు చెల్లిస్తున్నాము. నిన్ను బట్టి మేము ధైర్యము వహించి ముందుకు సాగునట్లు నీ కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.
నీవే. నా యేసురాజా నా కాపరి, నా ఊపిరి నా మేపరి. నా యేసురాజా నా కాపరి, నా ఊపిరి నా మేపరి. నా దాగుచోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే. నా దాగుచోటు నీవే, ఆశ్రయదుర్గము నీవే.